Versatile villain character artist Prakash Raj trend మార్చారు. తన కెరీర్ ఇంకా డెవలప్ చేసుకోవడానికి వీలైనంత కృషి చేస్తున్నానని తెలిపారు. తెలుగు చిత్ర పరిశ్రమ ఏడో లిటరరీ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేసిన ఆయన మాట్లాడిన తీరు చూస్తే ఇది నిజమేనని అర్థమవుతుంది. Prakash Raj, డైరెక్టర్ నందిని రెడ్డి వంటి సినీ ప్రముఖులు హాజరైన ఈ సమావేశంలో ప్రస్తుతం ఉన్న జనరేషన్ ఆత్మవిశ్వాసంలో పాళ్లు పంచుకునే ప్రయత్నం చేయాలని, ప్రతి ఒక్కరూ కొత్తదనం కోసం ఆలోచిస్తేనే మంచి సినిమా వస్తుందన్నారు ప్రకాష్ రాజ్. టాలీవుడ్లో టాలెంట్కేమీ కొదువలేదని, దర్శకులు చెప్పిన మేరకు నడుచుకునే యాక్టర్లు కూడా పరిశ్రమలో ఉన్నారని, వాళ్ల నుంచి ఇంకా మంచి సినిమాలు వస్తాయని ఆశిస్తున్నామన్నారు. కొత్త కాన్సెప్ట్తో సినిమాలు తీస్తుంటే నటించడానికి ఆసక్తి చూపించని యాక్టర్లు కమర్షియల్ వైపు నటించడానికి దృష్టి పెట్టడం సరికాదన్నారు. మూవీల్లో మార్పు రావాలంటే అది ఒక్కరితో అయ్యే పని కాదని, తలో చెయ్యి వేస్తేనే మంచి సినిమాలు, మంచి లాభాలు వస్తాయన్నారు ప్రకాష్ రాజ్. టాలీవుడ్లో యంగర్ జనరేషన్కు ఛాన్స్లు రాకపోవడం వలనే మంచి సినిమాలు తెరకెక్కడం లేదన్నారు. సౌత్ ఫిలిం ఇండస్ట్రీ భాష, సాహిత్యానికి ఇచ్చినంత ప్రయారిటీ ప్రస్తుతం మన సినిమాలు ఇవ్వలేకపోతున్నాయని నందిని రెడ్డి చెప్పుకొచ్చారు. గతంలో విపరీతంగా పుస్తకాలు చదివి కొత్త కొత్త ఐడియాలు, ఆలోచనలతో విలువలు గల పిక్చర్స్ తెరకెక్కించేవారని, ఇప్పటి యూత్ అంతా కాపీక్యాట్ల మాదిరిగా తయారైందే తీసిందే తీస్తున్నారంటూ విమర్శించారు నందిని రెడ్డి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmystarss బోలెడంత newss బోల్డ్గా.